2019 నుంచి 2024 వరకు బీజేపీ వాళ్ళకి మూడు ప్రాధాన్య లక్షణాలు పెట్టుకున్నారండి. ఒకటి, ఆర్టికల్ 317ని ఇంట్రడ్యూస్ చేయటం. రెండోది, రామ మందిరాన్ని, అదే బాలరాముణ్ణి ప్రజలకి అందివ్వటం. మూడోదిగా వస్తే జమ్మూ కాశ్మీర్లో అక్కడ బీజేపీ గెలవాలని, బీజేపీ కాషాయ జెండా రెపరెపలాడాలని వాళ్ళ కోరిక. దీంట్లో రెండు జరిగిపోయాయి. మూడోది ఇప్పుడు కాశ్మీర్లో ఎలక్షన్స్. మరి ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాల్లో ఎలా ఎలక్షన్స్ జరుగుతున్నాయో అదేవిధంగా అదే టైంకి అక్కడ ఎలక్షన్స్ జరగడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా చెప్పింది, మీరు అలా అంతకాలం వదిలివేయడానికి వీల్లేదు, త్వరలో దానికి అక్కడ ఎన్నికలు జరపాలని. కాబట్టి ఎలాగైనా సరే అక్కడ జరుగుతారు. ఈ మూడు జరిగితే మాత్రం బీజేపీ చక్కగా నిద్రపోవచ్చు. కారణం అంటే వాళ్ళ కోరిక నెరవేరింది. సంతృప్తికరంగా బీజేపీ నాయకులు చక్కగా సంతోషంగా ఉండొచ్చు.